MRO Vanajakshi తెలుసా? తెలియకుండా ఎలా ఉంటుందిలేండి. The great MRO. ఎమ్మెల్యేగా ఉన్న చింతమనేని ప్రభాకర్ను, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేను ఎదిరించిన ఎంఆర్ఓ. ఆమె ఎపిసోడ్తో వైసీపీ పొందిన రాజకీయ లాభం అంతా ఇంతా కాదు. ఇదంతా ఓ ప్లాన్డ్ ప్రకారం చేశారనే అనుమానాలు అప్పట్లోనే చాలామందికి వచ్చాయి. ఎందుకంటే chintamaneni prabhakar పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే, వనజాక్షి కృష్ణా జిల్లాలో ఓ మండలానికి ఎంఆర్ఓ. వనజాక్షిపై చింతమనేని దాడి చేసినట్లుగా ప్రచారం జరిగింది పశ్చిమ గోదావరి జిల్లాలో. కృష్ణా జిల్లాలో ఎంఆర్ఓగా ఉన్న వనజాక్షి పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఏ అధికారంతో వచ్చారు? ఇసుక అక్రమాలు జరిగితే స్థానిక ఎంఆర్ఓ కదా అడ్డుకోవాల్సింది. అసలు జిల్లా సరిహద్దులు దాటి వచ్చి మరీ రచ్చ చేయాల్సిన అవసరం ఏమిటి? అక్కడ జరిగిన దానికి వెయ్యి రెట్లు ఎక్కువ చేసి సాక్షి మీడియాకు ఎలా ప్రచారం చేసుకోగలిగింది? ఇవన్నీ అంతుచిక్కని ప్రశ్నలు. ఇప్పుడు సమాధానం వెదుక్కున్నా ఉపయోగం లేని పని. ఒకటి మాత్రం నిజం, జగనన్న మీద ఆ వనజాక్షికి మిక్కిలి అభిమానం అనే దానిపై మాత్రం క్లారిటీ వచ్చింది. అందుకే వైసీపీ సర్కార్ అధికారంలోకి రాగానే ఆమెకు అత్యంత కీలకమైన విజయవాడ రూరల్ మండలానికి తహసీల్దార్ పోస్టింగ్ ఇచ్చారు. పనులు చక్కబెట్టుకున్నారు. ఆమె తన విధేయతను అలా కొనసాగించారు కూడా. ఇళ్ల స్థలాల కోసం పొలాలు స్వాధీనం చేసుకోవాల్సి వచ్చినప్పుడు తహసీల్దార్గా ఆమె తన పవర్ చూపారు. కొత్తూరు తాడేపల్లి అనే గ్రామంలోకి వెళ్లి రైతుల్ని బెదిరించి వచ్చారు. మా జగనన్న ఇస్తున్న సొమ్ము తిని ఇలా చేస్తున్నారంటూ ఆందోళన చేస్తున్న రైతులపై విరుచుకుపడ్డారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించి జగన్ సర్కారు ఉన్నప్పుడు మాత్రం ప్రభుత్వం కోసం ప్రజలపైనే నిందలు వేసేలా ట్రాన్స్ఫార్మ్ అయ్యి అపర విధేయతను ప్రదర్శించారు. దీనికి ఆమెకు ఎలాంటి బహుమతి దక్కిందో తెలుసా? తెలిస్తే షాకు గురవుతారు, ఆశ్చర్యపోతారు. ఆమెను మూడు నెలల పాటు ఖాళీగా ఉంచి ఇప్పుడు మారుమూల మండలానికి, విధులు నిధులు ఉండని మండలానికి పంపేశారు. అంటే ఓ రకంగా శంకరగిరి మాన్యాలు పట్టించేశారన్నమాట. ఏంటి, విధేయంగా పనిచేస్తే శంకరగిరి మాన్యాలు పట్టించేస్తారా అనే అనుమానాలు పెట్టుకోవద్దు. విధేయతకు తగ్గట్లుగా తాము జైలుకెళ్ళినా పర్వాలేదు, భూదందాల్లో సహకరించాల్సి ఉంటుంది. రూల్స్ గీల్స్ పట్టించుకోకుండా సంతకాలు పెట్టమన్న కాడ పెడితేనే విధేయతకు విలువుంటుంది. అలా ఓ నాయకుడు చెప్పిన చోట ఆమె సంతకాలు చేయలేదని, ఆ కారణంగా ఆమెను బలవంతంగా సెలవులో పంపేశారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. మూడు నెలల క్రితం ఆమె కొంత అనారోగ్యానికి గురయ్యారు. తర్వాత కోలుకుని విధుల్లో చేరేందుకు వచ్చారు. ఉన్నతాధికారులు ఆమెకు పోస్టింగ్ ఇవ్వలేదు. అలా మూడు నెలల పాటు ఆమె ఉన్నతాధికారుల్ని తన పోస్టింగ్ కోసం సంప్రదిస్తూనే ఉన్నారు. ఓ సలహాదారు ఆమెకు పోస్టింగ్ ఇవ్వొద్దని చెప్పినట్లుగా సమాచారం బయటకు వచ్చింది. దాంతో ఆమె హతాశురాలైంది. కానీ ఏమీ అనలేని పరిస్థితి.
అయితే టీడీపీ హయాంలో మీడియా ముందుకు వచ్చి రచ్చ చేసినట్లుగా ఇప్పుడు కూడా ఆమె మీడియా ముందుకు వస్తే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని అనుకున్నారేమో కానీ హఠాత్తుగా ఆమెకు కృష్ణా జిల్లాలో గూడూరు అనే మారుమూల మండలానికి ట్రాన్స్ఫర్ చేసి పోస్టింగ్ ఇచ్చారు. డిప్యూటీ తహసీల్దార్గా ఉన్న వారికి కీలకమైన మండలాలిచ్చి సీనియర్ అయిన వనజాక్షికి గూడూరు కేటాయించారు. నిజానికి వనజాక్షి ఓ టీడీపీ ఎమ్మెల్యేకు బంధువు. ఆయన ఇటీవల కాలంలో సొంత పార్టీకి కన్నమేసి అధికార పార్టీలో చేరిపోయారు. chintamaneni prabhakar విషయంలో చేయాల్సినంత రచ్చను వనజాక్షి చేసిన తర్వాత ఆ ఎమ్మెల్యేనే బుజ్జగించినట్లుగా చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు అధికార పార్టీలో చేరిన ఆ ఎమ్మెల్యే ఆమెకు మంచి మండలంలో పోస్టింగ్ ఇప్పించలేకపోయారు. కనీసం ఉన్న మండలాన్ని కూడా ఉంచలేకపోయారు. ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజలకు సేవ చేయకుండా రాజకీయ నాయకులు ప్రాపకం కోసం పాకులాడితే ఎదురయ్యే పరిస్థితులు ఎంత ఘోరంగా ఉంటాయో వనజాక్షి లాంటి వారి ద్వారా ప్రపంచానికి అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటుందేమో.